అగో హరిశ్చంద్ర మహారాజు ఆడి తప్పుడు పలికి పొంగడు, నేనంటే ఆడి తప్పి పిత్తా పలికి పొంగి పిత్తా నువ్వు అంటున్నావు. అగో సత్యమే వాళ్ళ ఊపిరా నేనంటన్నా, వాళ్ళు కూడా మానవులే, వాళ్ళు అబద్ధం ఏగిలేస్తే వెయ్యి నూరు అబద్ధాలు ఆడుతున్నా నువ్వంటున్నావు. ఆరి ఒక్క మాట చెప్తాను, వాళ్ళను ఆడి తప్పించి నువ్వు పలికి పంపించిన మాట ఉంటే నాకు అరవై కోట్ల వేగం ఉంది కొడుక, అరవై కోట్ల వేగం నీకు దార పోసి అయ్యా నేను ఓడిపోయినని చెప్పి సభలోకుల ముంగట సమస్త దేవాల దేవతల సన్నిధిలా నీకు తల వంచి దండం పెట్టి పాదల కంగి బరిసగడ్డ చేతపడతా నీకింత పంటుతనమైన చేస్తానని నేను అలలలలల.
మరి గా మాట చెప్పేవరకల్లా మరి ఆ బాబా గారి విశ్వామిత్రుడు ఏమంటా ఉన్నాడు? ఒకవేళ నీ అరవై కోట్ల వేగ నువ్వు దార వస్తున్నావు అన్నావు, నా పాదాలు వచ్చి ఇవాళ నా తప్పైందని ఒప్పుకుంటున్నాను. ఇవాళ హరిశ్చంద్ర మహారాజు అన్నమాట తప్పిపోతే, మరి వాళ్ళ భార్యను అన్నమాట తప్పించి అబద్ధం అడిగిపోతే నేను కూడా నాకు వచ్చిన అరవై కోట్ల వేగం మొత్తం నీకు దార పోతా. అవి పరిసగట్ట బట్టి కోటాను కోట్ల దేవుడు సేవ నేను చేస్తానయ్యా.
నీకు నాకు పంజం అరే ఇక నీకు నాకు పంజం ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, పాయక పన్నెండు సంవత్సరాల లోపట.
ఏ పన్నెండేళ్ళు ఎందుకయ్యా? పన్నెండేళ్ళు అన్నగా మనిషిని అబద్ధం ఆడిస్తందుకు ఒక పూట పోగలేకపోతేనే డెబ్బై అబద్ధాలు ఆడతారు మనుషులు. ఆ సెల్ ఫోన్ చేతులు అయిపోయా, ఎక్కడున్నా బరాబర్ చెప్తారు ఎవరన్నా? అవునా? ఎవరు చెప్పరు. అబద్ధం ఆడటంలో మనుషులు. ఆ ఓ పన్నెండేళ్ళు ఎందుకయ్యా, నెల చాలు, పది రోజులు చాలు, అట్లా పోయి వస్తానయ్యా.
లేదురా విశ్వామిత్ర, నీకు నాకు పంతం పాయక పన్నెండు సంవత్సరాలు, పాయక పన్నెండు సంవత్సరాల లోపట హరిశ్చంద్ర మహారాజును గాని చంద్రవతి దేవిని గాని వాళ్ళు కన్న కొడుకు లోపిత మహారాజును గాని ఆడి తప్పిస్తే పలికి పొంకిస్తే నేను ఓడినట్టే కొడుకా.
ఇక నీకే నాకు శరీరం ఉన్నదిరా, ఖచ్చితంగా ఓడిస్తాను అంటాను, నువ్వు ఓడిపోతావురా, అట్టి అట్టిగా ఓడిపోతావు నా చేతిలో.
ఈర్ష్య కోపం రా, కోపం మీద మనిషి ఏం మాట్లాడుతాడో ఆలోచన ఉండదు.
అయ్యా నువ్వు గంతగానం ఫీల్ కాదు, ఫీల్ అయితే ఫెయిల్ అవుతాం.
ఎందుకు? ఏ పిల్లవాడే కదా మనుషులు అబద్ధాలు చెప్పేది గొప్పనా? వాళ్ళ దేవుళ్ళ, వాళ్ళ మునులా, గొప్ప చక్రవర్తులా, ఉత్తమ మనిషి అజానా.
అయ్యా నువ్వు నిక్క నువ్వు నిక్కుతంటే కొంచెం దొడ్డున్నందుకు నరాలన్నీ నరాలు తెగుతాయి.
నరాలు తెగితే నవారు నవారు పట్టలు వేసుకోమైనా కానీ గట్ల చెప్తాను.
అట్లెక్కండి
వారే ఇక నీకు నాకు శరద బంధం అన్నాడు.
కానాడు మరి ఆ విశ్వామిత్రుడు హరిశ్చంద్రమాన అన్నమాట తప్పి అబద్ధం అడిగారు. ఏ భూలోక నగరం వెళ్ళిపోతాను అని, అయ్యా ఇక నీకు నాకు పందెమే, నేను ఓడగొడతా ఖచ్చితంగా అన్నాడు. మరి సోపతి నేను ప్రయాణం చేయొద్దని మరి ఆ పాపకారి విశ్వామిత్రుడైనా మరి ఆకాశంలో శుక్రం తీసుకున్నాడు. మరి మనవనిగా తయారు చేసుకొని మరి ఆ మనవన్ని మడి పెట్టుకున్నాడు. మనవడా ఏ మనం భూలోక నగరం వెళ్ళిపోవాలి, భూలోక నగరం వెళ్ళిపోయి హరిశ్చంద్ర మరణం ఓడియాలి అని ఏనాడు ఆ తాత తాత మనవడు ఇద్దరైనా
తాత నన్ను ఎందుకు పుట్టించినావు? ఆర్యానికి పుట్టించివా ఓ తాత? ఆహా, ఆర్యానికి పుట్టించివా ఓ తాత? ఆర్యానికి పుట్టించినవ, కార్యానికి పుట్టించినవ, దొడ్డుకు పుట్టించినవ, దొరకు పుట్టించినవ నాయనా తాత నన్ను ఎందుకు పుట్టించినవు? ఏమి బాధ కలిగింది? ఎవరేమన్నారు తాత? అయ్యో నీకచ్చిన బాధాలే ఓ తాత.
తాత అట్లా మనవాని మాటాలే నాయమ్మ
మనవాని మాటలే నాయమ్మ.
అనుసవనా పెట్టిండా రామ రామ,
తా-
అనుసవనా పెట్టిండా రామ రామ. మనోడని ఎందుకు ఎందుకు పుట్టించిండు అంటే
తాత తాత తాత
పోయి నా మనవ నా మనవ సేమ్ నా లెక్కనే ఉన్నాడు.
నా అన్ని ఊతాయి తాత.
నాయి కూడా ఊతానే బిడ్డ,
ఆ, ముందర మున్సిపాలిటీ వెనక పర్సనాలిటీ అన్ని ఊతాయి.
ఏంటి అయి?
అన్ని ఊతానయా?
ఆ, ఓ ఆ,
సరే బిడ్డ మనవడా, ఎందుకు పుట్టించున్నావు అంటే మనం భూలోక నగరం వెళ్ళిపోవాలి. హరిశ్చంద్ర అయోధ్య పట్నంలో హరిశ్చంద్ర మహారాజు ఉంటాడు. వాని అన్నమాట తప్పియాలి, అబద్ధం ఆడియాలి.
ఏ తాత నువ్వు ఎంతమంది దగ్గర గెలవలే? మొన్న పాకాటాలే తాత, పాకాట్ల నువ్వు ఆయన ఓడియలే రాయపోసు కానీ రాయపోసు కానీ అగ్ని పడుతుందిగా.
అవు
నీ అవ్వ రాయపోసు కానీ ఓడిత్తిరి, పైసలు పట్టుకుని బ్రాండ్ షాపులో దొత్తిరి. వారి తాగి తాగి అత్తిరి ఓడిదామంటిరి. రాత్రి మీద కుక్కలు తోసేస్తో లేదా మీకు?
అవు
తాగినోడే దేవునితో సమానం, తాగనోడే పిచ్చోడు.
అంటే
నీకు ఏమెరకని
తాగుతే ఆనందం ఉంటుంది నీకు, ఆనందం సంబరం ఉంటుంది.
ఆనందమా?
సంబరం, అది ఎంతో ఎంజాయ్, ఫుల్ ఖుషి, దాంతోనే మంచి తాత. ఇక నువ్వు ఎటు పోతే నేను అటే నీ గోసి పట్టుకొని అత్త.
సరే మనవాడు నా ఎంబర్ రా, రాగాని ఆడికి పోయినాక తాత నాకు పెళ్లి అను ఆ రాజు ముంగట
నీ పెళ్లి చేద్దామని పుట్టించిండు.
పెళ్లి చేద్దామని నేను ముట్టించిన.
నాకా
ఎంత సంబరం రావురా నీకు
నాకు పోయిందా?
పెళ్లి చేసిన ఇక అందుకే ముట్టించిన.
అందుకే పుట్టించినావా? పొల్ల పొల్ల సుక్క లెక్క ఉండాలి. నేను సుక్కను తీసుకొచ్చినావు, నన్ను నక్షత్రకుని నక్షత్రాన్ని తీసుకొచ్చి నన్ను మనమనిగా తయారు చేసినావు. నా పొల్ల ఎట్లుండాలి?
ఎట్లుండాలి?
సుక్క. నేను
సుక్కే
లేస్తే కుక్క, లేస్తే కుక్క.
ఏది కుక్కనా?
కాదు కాదు, సుక్క సుక్కే అంటున్నా బిడ్డ. నువ్వు సుక్కవే, అంత మంచి పిల్లలు నేను చూస్తా. కానీ ఆడికి పోయినాక తాత నాకు పెళ్ళి తాత నాకు పెళ్ళి అని కోసం చూసుకో, ఇక మిగతా కదా నేను చూసుకుంటా.
ఏ తాత నిన్ను తిన్న కాడ నేను ఎత్తున్నా, పన్న కాడ వండ ఎత్తున్నా, ఏరియా కాడ ఏరియా
ఇస్తారు
ఎరగనీయకు.
ఎగిరే కాడ ఎగురని అన్న తాత బా పోయప్పా.
అంతేనా? ఇక పోదామని మరి ఆ విశ్వామిత్రుడు మరి బ్రాహ్మణ అవతారం కట్టుకున్నాడు. మరి భూలోక నగరం బాటలు పట్టుకొని ఓరి అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లా కింద చల్లాని సెలిమే దాదుల్లా మోట.
ఓరి అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లా కింద అల్లా నీ చదివే ఆహా. ఓరి గంటలు కట్టిన గనముగా ఎద్దు గనముగా ఎద్దు కరువు గరుడంగా వచ్చు కాలువానిల్లాకు ఏటి నీళ్ళకు. రామ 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 రామన్న రామ
అయ్యో రామ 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 రామ
అడిగెళ్ళి వారు రా బయలు వెళ్ళినారా
ఆడికెళ్ళి వారైనా బయలుదేరినారు.
తెల్లని తెప్పల్లా వద్ద ఉన్నదేమో
తెల్లని చెప్పల్లా వంట ఉన్నారేమో,
నల్లని మబ్బుల్లా వద్ద ఉన్నదేమో.
నల్లని మగుల్లా వద్దనున్నారేమో.
వేగి వేగిరంగా మరి ఆ పాపగారి విశ్వామిత్రుడు బ్రాహ్మణి అవతారం మీదనైనా
ఏ
తన ధర్మరి ఆ భూలోక నగరము మరి అయోధ్య నగరం వచ్చిండు.
ఏ ఆ ఆ ఏ
కచేరి ముంగడికి వెళ్ళి ఆ తాత మనవడు ఇద్దరు వెళ్ళిపోతా అంటే
పోయేటి బ్రాహ్మణునే అమ్మా కత్తి మీద ఊకొని రామ రామని రాజ్యమేల రాజు వరచంద్ర మహారాజు చూసిండు. అమ్మా పెద్దలంటే ప్రేమ కల్లోడు కూకున్న బంగారు కుసరగి వేసిండు. అయ్యో ఏదో ఊరు బ్రాహ్మణులు మా ఊరికి వచ్చినట్టున్నారు.
నారాయణ
మరి ఎందుకొరకు వచ్చారో వేద బ్రాహ్మణులు పెద్దల పాదం నాకెట్ట దొరుకుతుందని కుడిసిలకేళ్ళు లేస్తున్నారు రాజు వరచంద్ర మహారాజు.
ఏ
పదివేల వస్తమైన పదివేల వస్తమైన పాపదూలో వచ్చను రామ రామ రామ
ఆహా
బ్రాహ్మణుల రాజురాలే వచ్చను.
అడ్డమైన
దీర్ఘాయుష్మాన్ భవ, చల్లగా బతుకు
బ్రాహ్మణోత్తముల విప్రవర్యులారా, మీది ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లెలు ఉన్నాయ్యా, ఎందుకొరకు మహారాజమ్ము మీరల్లే వచ్చిరో ఉన్నాయా బ్రాహ్మణుల్లో?
బిడ్డ.
మీరల్లో వచ్చిన నాయనా ఓ బ్రాహ్మణులు
నాయన రమ్మని ఆ బ్రాహ్మణులకు దండం పెట్టిన రాండి బ్రాహ్మణులు. మరి బ్రాహ్మణోత్తముల బ్రాహ్మణుల తోలుకోని కత్తిరి వేలికి బ్రాహ్మణులు తీసుకొచ్చినానా ఈ బంగారు కుర్చీల కూర్చోమన్నాడే. అగో వేద బ్రాహ్మణులకు చూడు.
ఓ తాత నాకేదే
ఓ నీకు కృషి చేయలేదా బిడ్డ?
నాకు నాకద్దా నా నీ కిందనా?
తాతమ్మ కూడా కూర్చొని కిందనే ఇది.
ఇద్దరికే తార కుర్చీలు ఒకరికి ఎత్తారు.
నీ ఏ మనవడా నీకేంది, నేను తీసుకపోతా భూలోకం తీసుకపోయి నీకు పెళ్లి చేస్తానండి. ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
అయ్య సంకల జోలాయే చేతుల కరణ కోలాయే,
అయ్య సంకల జోలాయే చేతుల కరణ కోలాయే.
ఆ అయ్య సంకల జోలాయే చేతుల కరణ కోలాయే,
అయ్య సంకల జోలాయే చేతుల కరణ కోలాయే.
అయ్య సంకల జోలాయే చేతుల కరుణ జోలాయే, జోల నిండా జొల్లాయే, జోల ఇరిగిపాయ జొల్లు ఒలిగిపాయ కోల ఇరిగిపాయ కొలాసమాయే. ఏమా
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
అడ్డగోడ మీద ప్రమిదాయే ప్రమీద నిండా సమరాయే,
అడ్డగోడ మీద ప్రమిదాయే ప్రమీద నిండా సమరాయే.
అడ్డగోడ మీద ప్రమిదాయే ప్రమీద నిండా సమరాయే,
అడ్డగోడ మీద ప్రమిదాయే ప్రమీద నిండా సమరాయే
అడ్డగోడ మీద ప్రమిదాయే ప్రమీద నిండా సమరాయే, చిప్ప వలిగిపాయ సమరు ఒలిగిపాయ సమానమాయే.
సమరాయే.
ఏమాయో
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
అయ్యో ఏమాయో ఏమాయో వెనకటి మాటలు ఏమాయే.
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
ముక్కు ముఖముల ఎద్దుండే ఎద్దుకు దగ్గ పోతుందే,
ముక్కు ముఖముల ఎత్తుండే ఎత్తుకు తగ్గ పోతుండే.
ఆ ముక్కు ముఖముల ఎద్దుండే ఎద్దుకు దగ్గ పోతాయే,
ముక్కు ముఖముల ఎత్తుండే ఎత్తుకు తగ్గ పోతాయే.
నాగలిరిగిపోయి నడవంతాయే.
అయ్యే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
ఏమాయో ఏమాయో ఏమాయే ఏమో తాత పెళ్ళంటే నీకు ఇదేనా
ఓ తాగలేవురా నీ
ఏమాయే ఏమాయే వెనకటి మాటలు ఏమాయే.
తాత? నువ్వు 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 మంచిగా మంచిగా కూర్చున్నావు, నన్ను తీసుకొచ్చి నువ్వు నిల్చో నువ్వు కూర్చో కింద అంటే అంటే నేను గంట అలకదక్కు అంట.
రానే రానే అత్తి రాజు దగ్గరికి. అయ్యో తలమో తలమో దానం.
ఏయ్
అవి లేకున్నా కానీ ఎగిరెత్తాడు.
పాంకు మొత్తం
అవి
ఏ అయిపోయానా మాస్టర్ అన్నయ్య తమ్ముడు బద్రి పవన్ కళ్యాణ్ కటింగ్,
ఊచపోతానే కానీ.
ఏంది?
మాస్టర్ అన్నయ్య తమ్ముడు బద్రి పవన్ కళ్యాణ్ మొన్ననే జమ్మికుంటే జిమ్ముకు పోయినరా
జమ్మికుంటే జిమ్ముకు పోయినా కానీ బిడ్డ మనవడా నేను అయ్యో అయ్యా నా మనవడే అయ్యా.
ఈయన నీ మనవడా?
అంటే కనబడతలేనా
మీ వరస ఏమైతే నాకే
చెప్పు.
కనబడుతున్నావు బిడ్డ, మరి ముసలాయకుడు ఏమైతే తెలుసుకుంటాను. అయ్యో తప్పే ఉంది.
కానీ అయ్యా హరిశ్చంద్ర మహారాజా వీళ్ళు ఎవరో కాదు నా మనవడు. అయ్యా మేము రాజ్యాల పన్న వస్తాను.
ఓ బిజ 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 కొడుకును.
ఏమి
ఎన్ని దంతలైనాయి?
ఏ బిడ్డ ఏ బిడ్డ ఏ బిడ్డ ఏ బిడ్డ కొడుకు బిడ్డ
ఇక తొంభై తొమ్మిది అయినాయి.
కొడుకు విచిత్రమైన మనిషి ఉన్నాడు.
ఈ యొక్క తంత అయితే కథమే.
ఈ బ్రాహ్మణుడు చక్కగా వస్తాడు కానీ ఆయన గిర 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 గుండు చుట్టూ తిరిగి ముంగడికి వస్తాడు. ఈ పిల్లగాంతో ఎత్తేగిస్తాను.
ఏ ఎగనే వాళ్ళు నరగబెడతా చూస్తాను ఇక ఆయనకి పెళ్ళి చేస్తే
పొలగాంతోటి
తాత పెళ్ళంటే వేది పొల్ల సుక్క
ఆగరా చేస్తాను అవని పెళ్ళి.
వీడు లేస్తే కుక్క నిన్ను కాదు వాడిని అంటున్నా.
ఎవరురా?
కానీ
అయ్యో అయ్యలాల పేదలాల బ్రాహ్మణులు, అయ్యలాల పేదలాల బ్రాహ్మణులు, అరే గిరగిర ఉరికి వచ్చి గలదు బ్రాహ్మణుల పాదాల కూకున్నాడు, బ్రాహ్మణుల పాదాల గల రాజు కూకున్నాడు. నాయనా బ్రాహ్మణోత్తములారా విప్రవరివులారా, ఎర్రటి ఎండల్ల కొర్ర మామిడి పండలేక ఏ ఊరు నుంచి మా ఊరికి వచ్చిర్రు, ఏ పల్లె నుంచి మా ఊరికి వచ్చిర్రు మీరు?
బిడ్డ హరిశ్చంద్ర ఏ
మీకు ఏమి కావాలి నానా బ్రాహ్మణులు,
బ్రాహ్మణుల
ఏమి కావాలి నానా బ్రాహ్మణులు? నాయనా
అయ్యయ్యో
మీకు ఎండి కావన్నా, బంగారం కావన్నా, పట్టు వస్త్రాలు కావన్నా, పాదశరులు కావన్నా, పాలు తాగడానికి మీకు ఆవులాగా దానం చెయ్యన్నా,
పెళ్లి కావాలంటే నాకు వీడేమో అంటాడు పెళ్లిరా అని అవ్వ కన్నం చల్లగా. ఓ తాత
మీకు కోరుకున్న దానమన్నా నేను చేస్తా, మీకు కోరుకున్న దానమన్నా నేను
నేను చేస్తావో
మీ మనసుల మాట నాకు చెప్పరయ్యా.
నీ నేను గుమ్మడికి అంత బంగారమేమో నా కుక్క మురికి చూస్తే పెంట పొందల మారేసిన ఎందుకు బంగారమే పెళ్లిరా అని అవ్వ కన్నం చల్లగుండు.
గుమ్మడికి అంత బంగారం కుక్క మురికి చూస్తే కూడా పోయి మారేసినా
ఏ ఓపెన్ కాస్ట్ ఎత్తే పొద్దుకు మూడు షిఫ్టీలు మాపు మూడు షిఫ్టీలు తవ్వుతారు, అది అత్తలేదు కొడతారు.
ఆ బంగారం కొరకు. మరి గంత ఎండు బంగారం ఉన్నప్పుడు ఈ ఊళ్ళో పోయినందుకు వస్తారు బిడ్డ?
నీ అవ్వ కోడి పిల్లలకు నూకలు లేక వచ్చిన గీడికి వస్తారా నేను? నీ అవ్వ గీ కోడి పిల్లలకు నూకలు లేక వచ్చిన నీ అవ్వ గీ కథ చెప్పే వెళ్తాను చూసావు
అంటే కోడి పిల్లడు నూకల కొరకు వచ్చినాడు.
నూకల కూరకి వచ్చిన గీడు రాక నేను ఎందుకు వస్తుంది? ఈ తెల్లని రాక ఓ వాడేదా హాకి ఓల గుడికి అంటే నోట్లు కూలుతాయి.
నాయన బ్రాహ్మణోత్తములాల, మీకు ఏమి కావాలి నానా? పట్టు వస్త్రాలు కావన్నా, పాదశరులు కావన్నా, మీరు పేదలు రాక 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 నా రాజ్యం వచ్చిన మీరైతే ఉత్తగోవద్దు. ఏమి కావాలన్నా చెప్పండి నాను.
కానీ అయ్యా హరిశ్చంద్ర మహారాజా, మరి ఏమి కావన్ను అంటే ధనధాన్యం ఎండు బంగారం అయ్యా. మరి ధనధాన్యం కూడా మేము రాలేదు అయ్యా. మరి నా మనవడు ఉన్నాడు, నా మనవడికి పిల్లలు దొరుకుతలేదు అయ్యా. ఎన్ని రాజ్యాల పొంటి వేనా, ఎన్ని దేశాల పొంటి వేనా, నిన్ను ఎవరు మెచ్చుతలేరు. ఇక ఈయన మెచ్చాను అంటే ఆగరా ఆగరా, నేను అగ్గం చేస్తా ఆగరా నువ్వు.
ఎట్లా ఎట్లా జర వనగూడితే చేసి తట్టు చేయండి
వీడిని వీడిని ఎవరు మెచ్చుతారు అయ్యా.
మేము ఇన్ని వేలు మెస్తలేరు, పెళ్లి కాకముందే గుడ బిద్దుతున్నట్టు వీళ్ళు వాడిని ఏమైనా చేసుకుంటారా? ఎవరిని పెళ్లి చేసుకోవను అంటే మేమే ఎదురు కట్నం పోయి అన్నయ్య, ఎదురు కట్నం పోసి పిల్లల్ని పట్టుకున్నామంటే మా దగ్గర పైసలు లేవు అయ్యా. మా ఏడాకుల కమ్మల గుడిసే, మేము పేదవాళ్ళం అయ్యా. నేను రాజ్యాల పోయిన పేరు వేనో, దేశాల పోయిన పేరు వేనవు కాబట్టి మాకు కోరిన ధనం ఇస్తామని వచ్చినావు అయ్యా.
నాయన బ్రాహ్మణోత్తములారా, నీ మనమని లగ్గానికి కావన్న సొమ్ము ఎన్నో వారేసిన బంగారు తవ్వుతారేమో.
వాడు పెళ్లి పెళ్లి అని పానం తింటాడు.
పొద్దు మూడు షిఫ్టులు మాకు మూడు షిఫ్ట్
ముసలోడు ఏదో చెప్పిండు, మళ్ళీ ఎటో తీసుకొస్తాను.
వాడి ఏతులు వచ్చిండు, వాడి ఏతులు
ఎట్లయినా మంచిగా పెళ్లి కావాలి. ఎట్లా
పొద్దు మూడు షిఫ్టులు చేస్తారేమో మీరు వారేసిన బంగారు ధనం
వాడి ఏతులు
అదిగో అదేంటిరా పొక్కులింగ్ జేసీ పాయ చేస్తాను.
పొక్కిలింగ్ పొక్కిలింగ్.
అంతలేదు.
నాయనా. అయితే కానీ నీ మనవనికి లగ్గం చేయాలి. ఓ ఇంట్లో చేస్తే పుణ్యం, నూరు అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలి కదా, అది పుణ్యమే బిడ్డ. నీ మనవని పెళ్లి కొరకు ఎంత డబ్బు కావాలని చెప్పు. పది లక్షలు కావన్నా, ఇరవై లక్షలు కావన్నా, యాభై లక్షలు కావన్నా.
కానీ అయ్యా మరి అన్నమాట తప్ప నేను అబద్ధం ఆడదు ఒక మాట చెప్తే నేను కోరుకుంటున్నా అయ్యా.
ఏ ఏంటయ్యా బ్రాహ్మణోత్తమా, నేను ఆడి తప్పుతానా? నేను పలికి పంపుతున్నా. హరిశ్చంద్ర మహారాజు పానమైన ఇస్తాడు కానీ ఇచ్చిన మాట తప్పడు.
సరే కోరుకోమంటావా?
అన్న మాట నేను తప్పవోనా, అబద్ధము
నేను ఆడవానా
అన్న మాట నేను తప్పవోనే, అబద్ధము
నేను ఆడవానా
నాయనా. నేను మాట తప్పనని నీ చేతులు చేసిన కొడుక. అయ్యో కోరుకోండి ఓ పెద్దలారా, కోరినట్టి దానం నీకు ఇస్తాను.
రాదు ఒక్క మళ్ళా మాటలైరో బ్రాహ్మణయ్య శివుడా పెట్టినాడా. రాదు ఒక్క మళ్ళా మాటలైరో బ్రాహ్మణయ్య శివుడా పెట్టినాడా. అయ్యా మరి ఏ పని ధనం కావన్నా అంటే అయ్యా నేను కోరుకుంటున్నా, ఇదే కచ్చరి కాడ ఒక ఏనుగా తీసుకొని రావాలి. ఏనుగా తీసుకొని వచ్చి ఆ ఏనుగ మీద ఒక మనిషిని నిలబెట్టాలి. సిపాయి నిలబెట్టి ఆ సిపాయి చేతి రత్నం ఇస్తే ఆ రత్నం ఎగజిమ్మితే ఆ రత్నం ఎంత దూరం పోయి వస్తుందో గవెత్తు డబ్బులు కావన్నయ్యా.
గంత డబ్బు కావాలని కోరుకున్నాడు. అమ్మమ్మ బ్రాహ్మణయ్య మాట చెవులు పట్టిండు రాజు హరిశ్చంద్ర మహారాజు ఇక్కడ వీరిపోయిండు. కానీ ఆ బ్రాహ్మణయ్య అన్న మాటల అర్థం అర్థం చేసుకోబాయన.
మనిషికి ఆపేక్ష ఉంటుంది చూసినవా, మనిషికి కోరికే కష్టాల పాలు చేస్తుంది. ఏ కోరిక లేనికి ఏ బాధలు ఉండయి. బుక్కడు తిందాము, నాలుగు రోజులు ఉందాము, సత్యనాడు సామత్తది, సత్యనాడు పోదాం అనుకున్నోడికి ఏ బాధ ఉండదు. ఆడు ఏం పని చేయకుండా ఆకలైతే ఏ ఇంటికన్నా పోయి అవ్వ నాకు ఆకలి అవుతుందంటే బుక్కడు బువ్వ పెడుతుంది, ఇక వానికి ఏ రంగు ఉండదు. కానీ బంగ్లాలు కట్టాలి, భవంతులు కట్టాలి, నేను భూములు కొనాలి, నేను కార్ల తిరగాలని కోరిక ఎప్పుడు మొదలవుతుందో మనిషి కష్టపడడం మొదలవుతుంది. కోరిక అంటూ లేకపోతే మనిషి కష్టమే ఉండదు. కోరిక లేనోడు ఈ భూ ప్రపంచం మీద ఎవడు ఉండడు. ఆ కోరికే ఈ కష్టపడడానికి కారకమైంది. అమ్మమ్మ మరి ఇంట్లో లేకున్నా చూసిన మా బ్రాహ్మణయ్య కోరిక ఎట్టున్నది? మనమని పెళ్లి రాజులు మెచ్చ లగ్గం కావన్నట్టు కత్తిరికాడ ఒక ఎరగ నిలబెట్టి, ఎరగ మీద ఒక సిపాయి నిలబెట్టి, ఆ సిపాయి చేతికి రక్తం గవ్వ ఇట్ట ఇట్ట గోట మీడితే ఎంత దూరం పోయొచ్చు గంత ఎండి బంగారం కావన్నట్టు. ఎంత దూరం పోయొచ్చు అన్నాడు. ఈ రాజేమనుకున్నాడు ఎంత దూరం పోద్దో గంత కావాలనుకున్నాడు. ఇంకా మాట అర్థం చేసుకోలేదు మరి చంద్రమహారాజు. ఆయన విక్ర వీరి వేండు తన గుండెకు తన తాతపరం తెచ్చుకున్నాడు రాజు వరచంద్ర మహారాజు. నానా బ్రాహ్మణయ్యా, నేను అన్న మాట తప్పడోని కాదు, అబద్ధం ఆడోని కాదు, నీకు ధనం ఇత్తనన్నా అంతెత్తు, అగో తప్పకుండా ఎండిత్త బంగారం ఇత్తా అంతెత్తు, డబ్బు ధనధాన్యం నీకు ఇత్తనే,
మరి అయ్యా హరిశ్చంద్ర మహారాజా,
యా బంగారం కూడా బలకొడతా, బండ్లు తెచ్చుకో, బండ్లల్లో మాత్రమైనా అంతెత్తు బంగారం పోసినాక బండ్లలో నింపుకొని నీ ఇంటికి తీసుకుపో నువ్వు.
మరి అయ్యా హరిశ్చంద్ర మహారాజా, ఏ నువ్వు ఇత్తను అన్నావు, ఇత్తను అన్నావు అంటే నువ్వు అన్నమాట తప్ప అబద్ధం ఆడవయ్యా. నేను అంత ధనధాన్యం ఎండి బంగారం నాకు ఇచ్చినాక ఆ బంగారం కొంచెం నాకు ఉందామంటే ఇల్లే లేదు. ఏడు కమ్మల గుడిసెనయ్యా, ఆ గుడిసె లోపలికి అంత బంగారం పెడితే ఏడ ఉంచుతాడా? ఆ దొంగ వస్తాడు ఎత్తుకుని పోతాడు, ఆ సొమ్మంతా పోతుంది అయ్యా. నా మనవనికి పెళ్లి ఖాయం కాలే. నేను నా మనవని పిల్లని చూసి పెళ్లి ఖాయం అయినాక లగ్గ లగ్గ లగ్గం లగ్గం కోట వేసుకుని ఓ
కానీ తాత, ఓ తాత, ఓ తాత, ఈ ఎట్లా చేస్తావా?
అబ్బాయి
ఇక లగ్గం చేసి తప్పుతుందా?
కాదు, ఈ ఎట్లా చేస్తావా?
ఏ ఏత్త కాదురా, నిన్ను కుంట కుంట తీసుకుపోయి.
ఏంటే
కాదు, ఈ ఏడు చేస్తా. అయ్యో
ఏంటే చేత కొట్టుకోపోతావు బిడ్డ ఏరత్తే.
ఓ ఎట్లా చేస్తే వరదచ్చుకుంటారు
ఏట్ల కాదు, ఈ ఏడు చేస్తావా అంటానా? ఈ సంవత్సరము
ఇక డిసెంబర్ ఫస్ట్కు ముహూర్తమే.
చేసేది బిడ్డ కార్తీక, ఇది కార్తీక కార్తీక పుణ్యమేనా? ఇక వచ్చే నెల ఫస్ట్ చేసుడే నీకు లగ్గం.
డిసెంబర్ ఫస్ట్ లో ముహూర్తం పెట్టుడే.
కొల్లేది సుక్క కొల్ల సుక్క
ఏ అవ్వలేరు ఉంటే పోరికేంది, అస్సలు పోరే చూస్తాడు.
ఏ పోరికేంద్ర సూపర్ ఉంటుంది, మంచి పొలం చూస్తే నీకేం బాధ లేదు. కానీ అయ్యా హరిశ్చంద్ర మహారాజా, నేను ఆ మనవని పిల్లని చూసినాక పిల్ల ఖాయం అయినాక లగ్గం కూడా వేసుకున్నాక మేము వస్తామయ్యా. వచ్చినప్పుడు నేను మిత్ అయిపోయా. ఇక నీ దగ్గర పైసలు బ్యాంకులు ఉన్నట్టే, ఎప్పుడు నాకు క్యాష్ ఫుల్ బడ్జెట్
అయ్యా, నువ్వు ఎప్పుడు వచ్చినా, రాత్రి వచ్చినా పగలు వచ్చినా, నువ్వు ఏ ఏ సమయంలో వచ్చినా నేను ఇస్తాను సొమ్ము ఖచ్చితంగా ఇస్తా.
ఫుల్ బడ్జెట్.
నువ్వు ఆ పిల్లని చూసుకురాకు నడు.
పొమ్మంటావా అని ఆ హరిశ్చంద్ర మహారాజు గారు మాట తీసుకున్నాడు. ఈ మాట ఇది ఇచ్చిండు హరిశ్చంద్ర మహారాజు నాకు అప్పు ఉన్నట్టే, ఇక ఏ బ్యాంకుల పైసలు ఉన్నట్టే. ఇక మనవాడా ఇక మనం వెళ్ళిపోదాంపా అని ఆ
ఎట్టయితే గట్లా
ఎదైతే కన్నాయే
ఇవల్ల ఏమన్నా కానీ
కానీ
ఇలా ఏమన్నా గాని ఇలా ఏమన్నా గాని
ఏమన్నా కానీ తాత ఇక రాదైతే ఒప్పుకున్నాడు. ఇక నా లగ్గం
యాగని అవని లగ్గం లగ్గం చేయనారా? ఇక లగ్గం చేయనంటే రాజును మనం ఓడియాలి ముందుగాను.
నా సంబూరం ఆయేను, సంతోషం ఆయే.
తమ్ముడాయేనా నాకు నాతో రావాలేనా.
తాత పొలం ఎక్కడ చూసినా
ఒక్కళ్ళ
ఆగురా, నీ పెళ్లి చాలా కూడా ముందుగా రాజును మనం ఓడియాలి.
అబ్బాయికి మాయమల్ల నీ అవ్వ బూడి బూడి
నిన్ను మాయం చేస్తారు ఇక నీ బతికిత కాదు ఇక.
నన్ను ముట్టించి మాయం చేస్తాను కదా.
కైగలే ఇగో.
కాదురా, నీకు పెళ్లి చేస్తానా తననే అని కానీ పెళ్లి ఎన్నడుకున్నాడు ఎత్త కానీ ముందుగా హరిశ్చంద్ర మహారాజు మనం ఓడియాలి.
ఆ ఆ ఆ
ఓడిచ్చిన వాళ్ళ పెళ్ళి.
అయ్యి ఆయన ఓడించిన వాళ్ళే పెండా,
ఇప్పుడు కోటాని కోట్ల పై ఓడించినాకనే
ఆ
ఇక నా పెళ్ళి అయిన వాళ్ళే ఆయనను ఓడిస్తాడు అనుకుంటాను కాదే.
పెళ్లి. లేదు లేదు బిడ్డ, ముందుగా ఆయన ఓడియాలి. గప్పుడు రాజ్యం మనకైతే దేశం మనకైతుంది, మనం గెలుస్తాం.
ఆ ఆ ఆ
గెలిచినాక అప్పుడు లగ్గం చేసుకోవాలిరా.
ఏం మానవ ఏందనుకుంటానవే, ఎంతో మందిని ఓడించినాం.
ఏయ్ ఆ ఆ
గిదో లెక్క గిదో.
కానీ రాజును ఓడియానంటే ఇప్పుడు ధనం ఇత్తనాడు, ధాన్యం ఇత్తనాడు అన్నాడు, ఎండి బంగారం ఇత్తనాడు అన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆయన దగ్గర ఉన్నాయి ఇప్పుడు మనకి ఇస్తాడు. ఆయన దగ్గర లేకుండా కావాలను అంటే రాజ్యం లోపల మరి పంటలు మంచిగా పండుతున్నాయి, రైతులు పన్నులు మంచిగా కడతారు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆ పంట పొలాలు మొత్తం ఖరాబ్ అయితే రైతుల దగ్గర పైసలు ఉన్నాయి, వాళ్ళు పన్నులు కట్టరు. వాళ్ళ పంట పొలాలు మొత్తం మాయమ్మగారు తయారు చేసి ఆ పంట పొలాలు ఖరాబ్ చేసినాం అనుకో, వాళ్ళు పన్ను కట్టరు, నా దగ్గర పైసలు ఉండయి మనకి.
ఆ ఆ ఆ ఆ
అరే తాత నీ మాట చూడిదే.
ఏ ఎన్నడీంటది?
ఏ సూటిది కాదు సూటి.
ఆహా సూటి, అయ్యో గదే సూటి అంటానా నేనేమంటానా?
చూడదేమో నా పని వెళ్ళిపోయి అది ఎప్పుడు ఇంత.
ఆ
ఆ తాత నువ్వు చెప్పిన మాట నిజమే.
ఆ
ఈ పచ్చ పచ్చని పల్లెటూరు, పసందైన వాతావరణం, పంటలు వండుతున్నాయి, కానీ పైసలు సంపాదిస్తాను.
ఆ ఆ ఆ ఆ
పంట పొలాలు నాశనం అయ్యానంటే ఏదన్నా జీవజంతువులు పుట్టించినాం అనుకో, పంట పొలాలు నాశనం అవుతాయి, వాళ్ళు డబ్బులు కట్టరు, కిస్తు కట్టరు, శిస్తు కట్టరు, ఇక వాళ్ళు లేని బాధలు పడతారు.
ఆ ఆ ఆ
తాత నీ ఉపాయం కొద్దీ పంటలు నాశనం అయ్యమన్నారు.
ఆ
ఆగో గానాడు చూసినవా పాపకారి ఏనాడు వాడు బట్టగారి వాడు అని మీద మన్ను పోయవని మీద దుమ్ము పోయవని చూసేడు కళ్ళల్లో సూదునాట కనబడే కళ్ళల్లో కత్రునాట విశ్వామిత్రుడు పిరికడంత ఊపిది ఊపిదల్లా చేత పట్టినాడా దైవామా ఊపిదల్లా చేత పట్టినాడా దైవామా పంటల మీద కొట్టుతున్నాడమ్మా దైవ
దైవామా ఓ రామో,
పంటల మీద కొట్టుతున్నాడమ్మా.
దైవామా ఓ రామో.
అయ్యో జాపరి పట్టం లోపల పచ్చ పచ్చని ఏనాడు పొలాలు పంట చేలున్నాయి చూసిన ఆ చేళ్ళ మీద ఏనాడు కొడుతుంటానమ్మా. కోటి వేల జీవ జంతువులు కొడుతున్నాయి. ఆగో పల్లి చేను వేసుకుంటే చూసినవా పందులు ఏనాడు వీకి పారెత్తా.
మక్క చేను వేస్తే నక్కలు వీకి పారెత్తున్నాయి. కోటి జీవ జంతువుల పుట్టించిండు ఆ యొక్క విశ్వామిత్రుడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.